మూకాభినయ నాటిక మనసారా మానుసారో. నా ముందు మాటలు. మనసారా రాశ, మనసారా మానుసారా, మనసారా రాశ. ఇది సారా సంసారాల సారో కథ. ఇది సంసారాలను నాశనం చేసే సారా కథ. సామాజికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా మనిషిని పతనం చేస్తుంది. మనిషి జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. ఇంటిని ఒంటిని పీల్చి పిప్పి చేస్తుంది. మద్యపానం సాంఘిక దురాచారం. దీన్ని తప్పక రూపుమాపాలి. ప్రజల ప్రభుత్వం బాధ్యత. ప్రజలు ఉద్యమించారు. ముఖ్యంగా మద్యంపై మహిళ మహోద్యమం చేపట్టింది. గొప్ప చైతన్యం వచ్చింది. ప్రభుత్వం దిగొచ్చింది. మద్యపానం నిషేధించింది. కానీ ఏం లాభం? దాన్ని నీరుగార్చేశారు, త్రిలోదకాలు ఇచ్చేశారు. మళ్ళీ సారా ఏరులా పారుతోంది. నష్టపోయేది ప్రజలు. ఈ నేపథ్యంలో కథ ఇది. ఓ మందుబాబు కథ. సరదాగా తాగిన సారా అలవాటుగా మారింది. తర్వాత అతన్ని బానిసగా చేసింది. ఇల్లు ఒళ్ళు గుల్ల చేస్తుంది. ఆరోగ్యం దెబ్బతింది. డబ్బు పోయింది. అప్పులు, బాధలు, ఇంట్లో సామాన్లు అమ్మకం, ఒంటి మీద నగలు అమ్ముకో అమ్మకం, చివరికి పెళ్ళాం పుస్తెల తాడు అమ్మకం. సంసారం నాశనం అవుతుంది. నైతికంగా పతనం తప్పింది కాదు. సారా కోసం డబ్బు కావాలి, అడ్డదారిలో సంపాదన. చివరికి పెళ్ళాన్ని కూడా తార్చటానికి ప్రయత్నిస్తాడు. ఇది సారాంశం. ఈ సారో కథ ఇలా సాగిన సంసారి సారా కథ. కథానాయకుడు పతనమై తర్వాత కళ్ళు తెరుస్తాడు. గుణపాఠం అయింది. శ్రీనివాసుని మీద ప్రమాణం చేసి మనసారా మానివేస్తాడు సారా. కొంతమంది మిత్రులు నన్ను సారా మీద వ్రాయమన్నారు. అప్పుడు వ్రాయటానికి మనస్కరించలేదు. తర్వాత ఈనాడు దినపత్రిక మద్యంపై మహోద్యమం వ్యాసాలు చదివి ప్రభావితమై మనసారా రాశా, మనసారా మానుసారా. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఆశించవద్దు. మనసారా మానుసారా.
మూకాభినయ నాటిగా ప్రదర్శించాను. సారా మీద నేను మాట్లాడి వెలితే అయ్యే బదులు మౌనం పాటిస్తాను. వేదికలకి ఉపన్యాసాలు దంచే కంటే, ఉచి ఉచిత సలహాలు ఇచ్చే కంటే, మాట్లాడి తక్కువ చెప్పే కంటే మౌనమే మేలని అనిపిస్తోంది. అందుకే మాటలు లేని మూకాభినయ నాటిక రాశాను. మాటలు దేనికి? అందుకే చేసి చూపించాను, ప్రదర్శించాను. తాగినోళ్ళు మాటలు పేలాపన మనకి తెలుసును. వాళ్ళ ఎదుట ఏం మాట్లాడినా అర్థాలు వేరే అయ్యే ప్రమాదం కొందరికే తెలుసు. అందుకే ఇక మౌనం పాటిస్తాను. మౌనమే దీనికి సమాధానం, ఓ గొప్ప ఆయుధం. ప్రదర్శన వివరాలు. ప్రదర్శన తేదీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ పద్నాలుగు సోమవారం. ప్రదర్శన స్థలం కళాభారతి బిహెచ్పివి విశాఖపట్నం. ప్రదర్శన నిర్వాహకులు హెవీ సెల్స్ క్లబ్ బిహెచ్పివి. ప్రదర్శకులు తొమ్మిదవ తరగతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ బిహెచ్పి విద్యార్థులు. ఒకటి ఏ విజయ్ విజయానంద్ భర్త. రెండు ఎస్ సండిల్ కుమార్ భార్య. మూడు జి అనిల్ కుమార్ కల్తీసారా తాగినోడు. నాలుగు పివిఏ ప్రసన్న కుమార్ మిత్రుడు. ఐదు టి సునీల్ కుమార్ తండ్రి. ఆరు బి సూర్యచంద్రరావు క్రిమినల్. ఏడు పి గిరిధర్ డ్యాన్సర్. ఎనిమిది పీకే చక్రవర్తి మిత్రుడు. సంగీత దర్శకత్వం శ్రీ ఎల్ జాన్ ప్రసాద్. రచయితగా, దర్శకుడుగా, నిర్వాహకుడుగా, రూపశిల్పిగా నేను నిర్వహించాను. ప్రదర్శనలు. ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ పద్నాలుగున సాయంత్రం ఎనిమిది గంటలకు బిహెచ్పి హెవీ సెల్స్ క్లబ్ కళాభారతిలో మొదటి ప్రదర్శన. వెంటనే రెండవ ప్రదర్శన సాయంత్రం తొమ్మిదిన్నర గంటలకు షీలానగర్లో లేడీస్ క్లబ్ ఆధ్వర్యంలో. ఇతర వివరాలు. రచన పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ ఏడవ తేదీ. మద్యంపై మహోద్యమం ఈనాడు దినపత్రికల వార్తల ఆధారంగా రూపుదిద్దుకున్న నాటిక. సంగీతం సందర్భోచితంగా సినిమా పాటలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా వాయించాలి. లైటింగ్, జనరల్ లైటింగ్, డిమ్మర్స్ ఉపయోగంలో కాంతి పెంచడం తగ్గించడం చేయవచ్చును. సెట్టింగ్స్ లేవు, ఖాళీ రంగస్థలం, మూడు వైపులా తెరలు ఉంటాయి. Expressionism emphasizes is on the mood. Characters are unrecognizable. Expression is important. Mask లాంటి మేకప్ ముఖానికి వెయ్యాలి. ప్రొడక్షన్ టెక్నిక్, ప్రదర్శన పద్ధతులు. ఒకటి, పాత్రలకి ఐడెంటిటీ లేదు, పాత్రలకి పేరు లేవు. రెండు, అన్ని పాత్రలు ఒకే రకంగా నల్లని దుస్తులు ధరించి తెల్లని రంగు మొహానికి పులుముకుంటారు. కనుబొమ్మలు నలుపు, పెదాలను ఎరుపు రంగులతో పులుముకుంటారు. మూడు, హ్యాండ్ ప్రాపర్టీస్, హస్త సామగ్రి ఉండదు. నాలుగు, స్టేజ్ ప్రాపర్టీస్, రంగస్థల సామగ్రి ఉండదు. స్టేజ్ సెట్టింగ్, రంగ సజ్జీకరణ లేదు, రంగాలంకరణ లేదు. నో డైలాగ్స్, మాటలు లేవు. ప్యాంటోమైమ్, మూకాభినయ నాటిక. ప్లేలెట్ మనసారా మానుసారా ప్రయోగాత్మక నాటిక, ఎక్స్ప ఎక్స్పెరిమెంటల్ ప్లే, ఎక్స్ప్రెషనిస్టిక్ స్టైల్, మద్య నిషేధ నాటిక. ప్రశంసలు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ పదిహేడు గురువారం, ఈనాడు విశాఖపట్నం, గాజువాక. మద్యం వల్ల కలిగిన దుష్పరిణామాలను చాటి చెప్పే మనసారా మానుసారా అనే ప్రయోగాత్మక నాటిక ప్రేక్షకులను ఆకట్టుకుంది. బాలల దినోత్సవాల సందర్భంగా సోమవారం రాత్రి బిహెచ్బి ఆడిటోరియంలో జరిగిన ఈ నాటికను కొత్తపల్లి బంగారరాజు రచించి దర్శకత్వం వహించిన బాధ్యతలు కూడా నిర్వర్తించారు. సంభాషణ లేకుండా మూకాభినయంతో పన్నెండు పదిహే పదిహేను ఏళ్ల మధ్య విద్యార్థులతో నటింపచేయటంలో దర్శకుడు సఫలీకృతుడయ్యాడని చెప్పవచ్చును. నల్లటి నల్లటి దుస్తులు ధరించిన పాత్రధారుల మోకానికి తెల్లటి రంగును పూయించి వెనుక వినిపించే మ్యూజిక్ అనుగుణంగా నటించారు. ఈనాడు దినపత్రికలో వచ్చిన వార్తల ఆధారంగా రాసిన ఈ నాటికలో చెడు స్నేహాల కారణంగా తాగుడుకు ఎలా బానిసవుతారో సవివరంగా సందేశం అందివ్వడానికి ప్రయత్నించానని దర్శకుడు రాజు తెలిపారు. చివరికి స్నేహితులే భార్యపై అత్యాచారం చేయటానికి ప్రయత్నించడంతో కళ్ళు తెరిచిన మందుబాబు మనసారా మాన మానేస్తాడు. సారాపై ప్రయోగాత్మక ప్రదర్శితమైన ఈ నాటిక దర్శకుడు ప్రతిభకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.